నిఘా సంస్థల సమాచారాన్ని శత్రువులకు చేరవేస్తున్న యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా వ్యవహారం ఇప్పుడు దక్షిణాదిలోనూ కలకలం సృష్టిస్తోంది. ఇన్నాళ్లు ఉత్తరాదినే ఊపేసిన ఈ అంశం ఇప్పుడు సౌత్ ఇండియాలోనూ లింకప్ అయినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి వస్తున్న లేటెస్ట్ ఎలిగేషన్స్ సంచలనం రేపుతున్నాయి. ఇంతకీ దక్షిణాదితో జ్యోతికున్న సంబంధాలేంటి? ఆమె వెనక ఉన్నదెవరు?
యూట్యూబ్ వీడియోల పేరిట సోషల్ మీడియాలో భారీ క్రేజ్ సంపాదించుకున్న జ్యోతి మల్హోత్రా ఆ ముసుగులో దేశద్రోహానికి పాల్పడుతున్నట్టు ఆరోపణలు ఎదుర్కొంటోంది. ఈ వ్యవహారంలో ఇప్పటికే ఆమెని దర్యాప్తు సంస్థలు విచారిస్తున్నాయి. పాక్ నిఘా సంస్థలకి దేశానికి సంబంధించిన కీలక సమాచారాన్ని అందిస్తున్నారన్న ఆరోపణలతో అరెస్టైన జ్యోతి మల్హోత్రా కేవలం ఉత్తరాదిలోనే కాదు, దక్షిణాదిలోనూ తన నెట్వర్క్ కలిగి ఉన్నారనే ముచ్చట లేటెస్ట్ గా వెలుగు చూసింది. ఆమె కేరళ పర్యటనపై ఆ రాష్ట్ర భాజపా మాజీ అధ్యక్షుడు కె సురేంద్రన్ చేసిన ఆరోపణలే దీనికి బలం చేకూరుస్తోంది. ఈ వ్యవహారం అటూ ఇటూ తిరిగి కేరళ సీఎం పినరయి విజయన్ కాంపౌండ్ దగ్గర చేరడం చర్చనీయాంశంగా మారింది. సీఎం పినరయి దగ్గర బంధువులకి జ్యోతితో సంబంధాలున్నాయనే మాట రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతోంది. సోషల్ మీడియాలో కేరళ బీజేపీ నాయకుడు కె సురేంద్రన్ చేసిన పోస్ట్ ఇప్పుడు సంచలనంగా మారింది. కేరళ సీఎం పినరయి విజయన్ మేనల్లుడు రియాజ్ నేతృత్వంలోని కేరళ పర్యాటక శాఖ పాకిస్తాన్ గూఢాచారి జ్యోతి మల్హోత్రా కన్నూర్ పర్యటనకి స్పాన్సర్ చేసిందన్నది ఆయన పోస్టు సారాంశం. ఈ పర్యటనలో ఆమె ఎవరిని కలిసింది, ఎక్కడికి వెళ్ళింది, అసలు ఆమె అజెండా ఏంటి, పాక్తో సంబంధాలున్న వ్యక్తికి కేరళలో రెడ్ కార్పెట్ ఎందుకు వేశారు అని సురేంద్రన్ ఎక్స్ వేదికగా ప్రశ్నించడం దుమారం రేపుతోంది. సాధారణంగానే కేరళ మంచి పర్యాటక ప్రదేశం. విత్ పర్మిషన్ అక్కడ ఎవరు పర్యటించినా అభ్యంతరం లేదు. కానీ దాదాపుగా దేశద్రోహ ఆరోపణలు ఎదుర్కొన్న జ్యోతి మల్హోత్రా లాంటి వారు కేరళకి ఎందుకు వెళ్లారన్నదే ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. అందులోనూ ఆమెకి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి మహమ్మద్ రియాజ్ స్పాన్సర్ చేయడం మరింత హాట్ న్యూస్ గా మారింది. ఆయన సీఎం విజయన్కు మేనల్లుడు కావడంతో వివాదం ముదిరింది. ఈ వ్యవహారంలో అక్కడి ప్రభుత్వంపై ప్రశ్నలు సంధిస్తోంది బీజేపీ. జ్యోతి మల్హోత్రాపై బీజేపీ కేరళ మాజీ అధ్యక్షుడు చేసిన సంచలన ఆరోపణలు ఇప్పుడు దక్షిణాదిలో కొత్త ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. సౌత్ లోనూ స్పై జ్యోతి నెట్వర్క్ ఉండవచ్చన్న అనుమానాలు మొదలయ్యాయి. ఈ పాకిస్తాన్ గూఢాచారికి సౌత్ లో ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్నాయి నిఘా సంస్థలు. ఏకంగా సీఎం అల్లుడు, రాష్ట్ర పర్యాటక మంత్రి మహ్మద్ రియాజ్ స్వయంగా పర్యాటక శాఖ నిధుల నుంచే ఆమె టూర్ కి స్పాన్సర్ చేశారనే ముచ్చట సంచలనం సృష్టిస్తోంది. దీంతో దక్షిణాదిలోనూ ఆమె నెట్వర్క్ మామూలుగా లేదన్న ప్రచారం జరుగుతోంది. ఈ విషయంలో విచారణ బృందాలు సైలెంట్ గా కూపీలాగుతున్నట్లు తెలుస్తోంది. అదే నిజమైతే జ్యోతికి సంబంధించి మరిన్ని సంచలన విషయాలు బయటకు వచ్చే అవకాశాలున్నాయి. తీగలాగితే డొంక కదిలినట్టు ఇటీవలే జ్యోతి కథలు ఒడిశాలోనూ బయటకు వచ్చాయి. అక్కడి పూరి ఆలయంతో పాటు ప్రపంచ ప్రఖ్యాత కోణార్క ఆలయాన్ని కూడా ఆమె సందర్శించినట్లు పూరి క్రైమ్ బ్రాంచ్ నిర్ధారించింది. ఒడిశాకి చెందిన యూట్యూబర్ ప్రియాంక సహాబీని విచారించగా ఈ విషయం వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ప్రియాంక జ్యోతిని పూరి, చిలిక, కోణార్క్కి తీసుకువెళ్లినట్లు క్రైమ్ బ్రాంచ్ అధికారులు స్పష్టం చేశారు. ఇప్పుడు వీరిద్దరూ తీసిన వీడియో ఫుటేజ్ పైనే దర్యాప్తు కొనసాగుతోంది. అసలు జ్యోతి ప్రియాంకల మధ్య సంబంధం ఏంటి? ట్రావెల్ టికెట్లు ఎలా కొనుగోలు చేశారు? వారికి మరెవరితోనైనా సంబంధాలున్నాయా అనే కోణంలో విచారణ జరుగుతోంది. వారిద్దరూ కలిసి తిరిగిన ప్రదేశాలన్నిటికీ ప్రత్యేక దర్యాప్తు బృందాలు వెళ్లినట్లు తెలుస్తోంది.
ఇప్పటికే జ్యోతి వ్యవహారంలో కీలక విషయాలు వెలుగుచూశాయి. ట్రావెల్ విత్ జో పేరిట యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న ఆమె రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ పర్యటనకి వెళ్లినప్పుడు అక్కడి హై కమిషన్ ఉద్యోగి డానిష్ ని పరిచయం చేసుకుంది. ఆ తర్వాత పాక్ గూఢాచర్య సంస్థల ప్రతినిధులతోనూ ఆమె సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తోంది. భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సమయంలోనూ జ్యోతి డానిష్ తో టచ్ లో ఉన్నట్లు ఆరోపణలున్నాయి. ఈ ఆరోపణలతోనే ఆమెని అరెస్టు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఆమెకి ఉగ్రవాదులతో సంబంధం ఉన్నట్లు, ఉగ్ర కార్యకలాపాల్లో పాలు పంచుకుంటున్నట్లు ఆరోపణలు రావడంతో ఆ దిశగానూ విచారణ జరుపుతున్నారు. ఇదే కేసులో ఇటీవలే పాకిస్తాన్ నిఘా సంస్థ ఏజెంట్లకి భారతీయ మొబైల్ సిమ్ కార్డులు సరఫరా చేస్తున్న కాసిం అనే వ్యక్తిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. పాక్కి గూఢాచర్యం చేసిన ఆరోపణలపై కాసిం సోదరుడు హసీన్ ని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. కొత్తగా దక్షిణాదిలోనూ జ్యోతి లింకులు బయటపడడంతో ఈ వ్యవహారంలో ఇంకెన్ని కొత్త కోణాలు బయటికి వస్తాయోనన్న ఆసక్తి ఏర్పడింది.